హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు శారద వాళ్ళ ఇంటికి వచ్చి ఇక దగ్గరుండి బలవంతంగా శారద పసుపు కుంకాలు తీస్తూ ఉంటుంది. ఇక తాళి తెంపైపోతూ ఉంటే కన్నా వద్దు వద్దు అని చెప్పేసి శారద వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఆగండి అని చెప్పేటి గట్టిగా అరవగానే ఇక శారద అయితే కన్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని చెప్పేసి గగన్ అడగగానే, మీ నాన్న చనిపోయాడు కదా గగన్ అని చెప్పేసి ఇక గగన్ వాళ్ళ బామ్మగారు చెప్పగానే, మీ కొడుకు మా నాన్న కాదు అని చెప్పి గగన్ అంటే, పసుపు కుంకాలు తీసే సాంప్రదాయాన్ని అడ్డుకునే హక్కు నీకు లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మగారు అంటారు. పెళ్ళాం బిడ్డల్ని వదిలేయకూడదురా, అది సాంప్రదాయం కాదు అని చెప్పలేని నోరు మెదపలేని నువ్వు ఈరోజు సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నావా, హక్కుల గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు చెప్తున్నాను వినండి, మా అమ్మ పసుపు కుంకాలతో ఇలాగే పుణ్యశ్రీగానే ఉంటుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి రా అమ్మ లోపలికి వెళ్దాం అని చెప్పేసి గగను శారదని లోపలికి తీసుకెళ్తాడు. తర్వాత శారద ఏడుస్తూ కూర్చుంటే శారద ఒడిలో తల పెట్టుకుని గగన్ పడుకొని ఉంటాడు. ఇక శారద గగన్ని చూసుకుంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి వాళ్ళిద్దరినీ చూసేసి సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను తన గదిలో షర్టు మార్చుకుంటూ ఉంటే వెనక నుండి భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకొని thank you బావా, thank you so much అని చెప్పేసి భూమి అంటుంది. ఏ వదులు అని చెప్పేసి ఇక గగను భూమి పైన చిరాకు పడుతున్నా సరే భూమి గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.